నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. ఆయుర్వేదిక్ అనగానే చాలామందికి ఫస్ట్ గుర్తొచ్చేది రకరకాల ఆయిల్స్. టీవీలో కూడా మనకి అనేక రకాల ఆయిల్స్ని ఆయుర్వేదిక్ పేరుతో మనకి యాడ్స్ ఇస్తూ ఉంటారు. పెయిన్ రిలీఫ్ ఆయిల్ అని, లేదా పవర్ ఆయిల్ అని, మసాజ్ ఆయిల్ అని, మజిల్ ఆయిల్ అని, అఫ్కోర్స్ రకరకాల మసాలా పేర్లు కూడా ఉంటాయి. సరే, ఏదైనా కానీ రకరకాల ఆయిల్స్ పేరుతో మనకి ఆయుర్వేదం పేరుతో అమ్ముతూ ఉంటారు. పేషెంట్లు కూడా వాటిని టెంప్ట్ అయి కొంటూ ఉంటారు. ఈ ఆన్లైన్లో కూడా చాలామంది ఆయిల్స్ తెప్పించుకుంటూ ఉంటారు. అసలు వాటి కాస్ట్ చూస్తే మత్తిపోతూ ఉంటుంది. 3000, 4000 అన్న ఎవరో పేషెంట్ వచ్చింది ఒక అమ్మాయి, 8500 రూపాయలు చిన్న బాటిల్ ఆయిల్ అది. అసలు ఇంత కాస్ట్ ఉంటుందా అనిపించింది. దాని ఇంగ్రీడియంట్స్ చూస్తే కూడా గట్టిగా ఒక 400 రూపాయలు, 500 రూపాయలు కూడా ఖరీదు చేసే ఇంగ్రీడియంట్స్ దాంట్లో లేవు. కానీ 8500 అంటే పాప అమ్మాయి ఏదో రిజల్ట్ వస్తుంది అని చెప్పి పాప ఆశపడి అప్పు చేసి మరీ తెప్పించేసుకుంది. ఇవి యూజ్ చేయడం వల్ల పెద్దగా రిజల్ట్ ఉండదు, ఆన్లైన్లో మనకు అంత ఏమీ ఎఫెక్ట్ ఉండదని ఆ పేషెంట్స్కి మనసులో అనిపిస్తున్నా కూడా ఆ యాడ్స్ చూశాక ఎప్పుడైనా టెంప్ట్ అవుతాడు. ఇలా ఆయిల్ రాయగానే ఒక అమ్మాయి లేచి అబ్బా రిలీఫ్ వచ్చేసిందని చెప్పడం, లేదా కొన్నిసార్లు ఆయిల్ రాయగానే లైంగిక సామర్థ్యం పెరిగిపోయినట్టు చూపిస్తూ ఉండడం, ఇలా ఆయిల్ రాయగానే నొప్పులన్నీ మాయమైపోయినట్టు చూపిస్తూ ఉండడం, ఒక డాక్టర్ ఆయిల్ని రికమెండ్ చేస్తున్నట్టు చూపిస్తూ ఉండడం, ఇలాగా పేషెంట్ల అటెన్షన్ గ్రాప్ చేయడానికి రకరకాల యాడ్స్ ద్వారా వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సరే, మరి ఈ ఆయిల్స్ నిజంగా పనిచేస్తాయంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆయుర్వేదంలో ఆయిల్ వాడకం అనేది చాలా కామన్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆయిల్ని మసాజ్ చేసుకునే ప్రక్రియని ఆయుర్వేదంలో అభ్యంగనం లేదా అభ్యంగన చికిత్స అంటారు. ఈ అభ్యంగన చికిత్స చేయడానికి కొన్ని వందల రకాల ఆయిల్స్ ఉంటాయి ఆయుర్వేదిక్లో. అందరికీ అన్నీ పనిచేయవు. మీ సైజుతో కుట్టించిన బట్టలు ప్రతి ఒక్కడికి తొడిగితే పనిచేయవు కదా, అలాగే ఆయిల్స్ కూడా అందరికీ అన్నీ సెట్ కావు. అందరికీ అన్ని క్వాంటిటీస్లో అంటే కొన్ని మిక్స్ చేసుకుంటూ ఉంటాం. ఇది 10 ml, అది 20 ml కలిపి వాడటం ఇలాగనమాట. ఇలాగా అన్ని కాంబినేషన్స్ అందరికీ సెట్ కావు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చాలా వరకు మనకి యాడ్స్లో కనిపించిన ఆయిల్స్ అన్నీ కూడా ఫిక్స్డ్ క్వాంటిటీ ఉంటాయి. అవి కొంతమందికి రిజల్ట్ ఇవ్వచ్చు, కొంతమందికి అసలు రిజల్టే రాకపోవచ్చు, కానీ డబ్బులు అయితే వదులుతాయి కదా. సరే, ఇదంతా ఎందుకు అంటే ఎలాంటి హెల్త్ కండిషన్స్లో ఎలాంటి ఆయిల్స్ వాడితే రిజల్ట్ బాగుంటుంది అనే విషయం మా ఛానల్ సబ్స్క్రైబర్లకి, మన పేషెంట్లకి తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకి ఈరోజు రావడం జరిగింది. అన్ని కంప్లైంట్ల గురించి నేను డెప్త్గా చెప్పట్లేదు, అది సాధ్యం కూడా కాదు, ఎందుకంటే 4-5 గంటల టాపిక్ అవుతుంది. కామన్గా అందరికీ తెలిసిన సమస్యల గురించి, వాటికి ఉపయోగించే ఆయిల్స్ గురించి ఈరోజు వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అందులో మొదటిది మజిల్ పెయిన్.
కామన్, చాలా సహజమైన సమస్యలు. ఏదైనా ఒక 2 రోజులు మీరు హెవీగా వర్క్ చేశారనుకోండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళడం కానీ లేదా టూర్కి 2 డేస్ ఏదైనా ట్రెక్కింగ్ లాంటి వాటికి వెళ్ళినప్పుడు కండరాలు బాగా పట్టేసి అలసిపోయినట్టు అయిపోతాయి. ఇవే కాకుండా పడిపోయినప్పుడు కౌకు దెబ్బలు తగలడం. కౌకు దెబ్బల కేసుల్లో అదే రోజు నొప్పి ఉండదు, తర్వాత రోజు చాలా దారుణంగా నొప్పి వచ్చి మనిషి అసలు పొద్దున్న లేవలేని స్థితిలో ఉంటాడు. సో ఇట్లాంటి నొప్పులు. ఇవే కాకుండా కొన్నిసార్లు మజిల్ క్రాంప్స్, కండరాలు పట్టేయడం, ఏదైనా కావచ్చు. ఈవెన్ జిమ్కి వెళ్ళడం కూడా కావచ్చు. జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసేస్తూ ఉంటారు కొంతమంది. ఫస్ట్ రోజు జిమ్కి వెళ్ళినట్టయితే రెండో రోజు అసలు లేవలేనంత ఒళ్ళు పులిసిపోయి ఉంటుంది. ఇటువంటి కండరాల నొప్పులకి ఆయుర్వేదిక్లో ఒక మంచి ఆయిల్ ఉంది. దాని పేరే నిర్గుండి తైలం. నిర్గుండి అనేది సాంస్క్రిట్ నేము, దాని ఆ మొక్క యొక్క telugu పేరు వావిలి చెట్టు. దీనికి ఉండే ఆకుల్ని వావిలి ఆకులు అంటారు. ఇది చాలా ఫేమస్ ఆకులు ఇవి. ఎందుకంటే పూర్వకాలంలో సైనికులు ఉండే టైంలో, రాజులు సైనికులు ఉండే టైంలో, సైనికులు యుద్ధానికి కానీ లేదా అటువంటి కార్యాలకు వెళ్ళినప్పుడు వీళ్ళు బాగా అలిసిపోయి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ భార్య ఈ వావిలాకులు కోసి వేడి నీటిలో వేసి కొంత మరిగించి దాన్ని స్నానానికి వాడుతూ ఉండేవారు. ఇంత అలసిపోయి వచ్చిన సైనికుడు కూడా ఈ వావిలాకు కలిపిన నీళ్ళతో స్నానం చేసినప్పుడు మొత్తం మజిల్ పెయిన్స్ అంతా తగ్గి రిలీఫ్ వచ్చి మళ్ళీ నెక్స్ట్ డే అతను యాక్టివ్గా ముందుకి వర్క్ చేయగలిగేవాడు. అంతటి ఎఫెక్టివ్ వావిలి ఆకులు. దీనిలో సాంస్క్రిట్ నేము నిర్గుండి. నిర్గుండి తైలం రెగ్యులర్గా మసాజ్కి వాడుకోవచ్చు. కొద్దిగా వెచ్చ చేసి కండరాలకి రాసుకోవచ్చు, లేదా కండరాలకి కొంత మసాజ్ లాగా చేసుకుని వేడి నీళ్ళ కాపడం పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఆయిల్స్ వాడాలి, కొనుక్కోవాలి అనుకుంటే అవకాశం ఉన్నంత వరకు కూడా సౌత్ ఇండియన్ ఫార్మసీస్ కొనండి, ఎందుకంటే వాటి రిజల్ట్ బాగుంటుంది. ఇక కాపడం విషయం కూడా, కాపడం అనగానే చాలామంది ఆ వేడి నీటిలో గుడ్డ ముంచి దాన్ని తీసి ఇలా కాపడం పెడతా ఉంటారు. దీనివల్ల అసలే ఆయిల్, దానికి నీళ్లు మొత్తం తడి జిడ్డు కలిపి చిరాచిరాగ్గా ఉంటుంది. ఇదంతా చేయాల్సిన పని లేదు. బయట మనకి సర్జికల్ షాపుల్లో రబ్బర్ బ్యాగులు దొరుకుతూ ఉంటాయి, హాట్ వాటర్ బ్యాగ్స్. ఆడవాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది, పీరియడ్ నొప్పికి పొత్తి కడుపు మీద పెట్టుకుంటూ ఉంటారు ఇవి. ఈ బ్యాగ్స్లో మనం వేడి నీళ్ళు చన్నీళ్ళు రెండూ నింపచ్చు. ఈ రబ్బర్ బ్యాగ్ కాస్ట్ కూడా గట్టిగా 200-300 మించి ఉండదు, చాలా కాలం పనిచేస్తుంది. సో ఇట్లాంటి ఒక బ్యాగ్ కొనుక్కొని దాంట్లో కావాల్సినంత వేడితో నీళ్లు నింపుకుని వేడి చూసుకుని మరీ కాలిపోకుండా ఈ ఆయిల్ మసాజ్ చేశాక మీరు కాపడంలాగా పెట్టుకుంటే చక్కగా మజిల్ నొప్పి తగ్గి మంచి రిలీఫ్ వస్తుంది. నిర్గుండి తైలం షార్ట్ టర్మ్ పెయిన్స్కి పనిచేస్తుంది, అంటే ఓ 2-3 రోజులు బాగా తిరిగేయడం వల్ల వచ్చిన కండరాల నొప్పులకి పనిచేస్తుంది. అలా కాకుండా లాంగ్ డ్యూరేషన్ వల్ల, లాంగ్ డ్యూరేషన్ హెవీ వర్క్ వల్ల వచ్చిన కండరాల నొప్పులు దీనికి ఏం వాడతారు? ఇటువంటి ఇష్యూస్ మనకి ఏదైనా ఒక 4-5 నెలలు లేదా 2-3 నెలలు ఏదైనా హెవీ వర్క్ చేయడం కానీ, లేదా ఏదైనా పొలం పనులు లాంటి వాటికి వేరే ఊరు వెళ్ళడం కానీ, లేదా ఏదైనా క్యాంప్ ఒక సైట్కి వెళ్ళి వర్క్ చేయడం వల్ల కానీ, లేదా ఏదైనా ఫంక్షన్ కోసం 2-3 నెలలు హెవీగా కష్టపడడం కానీ, మహిళల్లో అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాగే మాల వేసుకున్న వాళ్ళల్లో కొంత ఎక్కువ అలసటకు గురవుతూ ఉంటారు. ఏదైనా కారణంతో కొద్ది నెలల పాటు యాక్టివ్గా తిరగాల్సి వచ్చినప్పుడు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఏదైనా కానీ దుబాయ్ వెళ్ళినప్పుడు కానీ అక్కడ వర్క్ చేసిన వాళ్ళు కానీ ఇలా దీర్ఘకాలం చేయడం వలన వాళ్ళ కండరాలు వీక్ అవుతూ ఉంటాయి, బరువు కూడా తగ్గుతూ ఉంటారు, కండరాలు శక్తి కోల్పోతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళల్లో ఆ దీర్ఘకాలిక శ్రమ వల్ల వచ్చిన కండరాల అలసట వల్ల వచ్చిన నొప్పులకి ఆయుర్వేదిక్లో 2 ఆయిల్స్ చాలా బాగా పనిచేస్తాయి. ఒకటి క్షీర బల తైలం, రెండోది మహానారాయణ తైలం. రెండు పెద్ద కాస్ట్లీ ఆయిల్స్ కాదు, ఎక్కడ పడితే అక్కడ రెగ్యులర్గా షాప్స్లో దొరికేవే ఇవి. నేను మీకు దొరకనివైతే చెప్పట్లేదండి వీడియోలో, అలాంటివి చాలా ఉంటాయి, వాటి వల్ల మీకు ప్రయోజనం లేదు, చెప్పి నాకు సంతృప్తి ఉండదు, కాబట్టి దొరికేవే చెప్తున్నా. ఈ రెండు తీసుకోండి, సూపర్ రిజల్ట్ వస్తుంది. సేమ్ ఇందాక చెప్పుకున్నట్టే అప్లై చేసుకుని మసాజ్ చేసుకోండి. ఇక మహిళల్లో ముఖ్యంగా 50 సంవత్సరాలు దాటిన మహిళల్లో మెనోపాజ్ అంటాం కదా, నెలసరి నిలిచిపోవడం, నెలసరి ఆగిపోవడం, ఈ దశ దాటిన మహిళల్లో హార్మోన్ సపోర్ట్ లేక ఎముకలు క్రమేపీ వీక్ అయిపోతాయి. వీళ్ళల్లో కొంచెం బోన్ పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళని గట్టిగా ఇలా నొక్కితే, చేయి పట్టుకుని నొక్కినా కూడా అబ్బా నొప్పి అబ్బా నొప్పి అంటూ ఉంటారు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో ఆయుర్వేదిక్లో లాక్షాది తైలం, అలాగే చందన బల లాక్షాది తైలం రెండు రకాలుగా వాడుతూ ఉంటారు. ఈ ఆయిల్స్ మధ్య వయసు లేదా పెద్ద వయసు వచ్చిన మహిళల్లో చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఎముకల స్ట్రెంగ్తనింగ్ కోసం ఇది తిరుగులేని ఆయిల్ అంటే అది అతిశయోక్తి కాదు, పెద్ద కాస్ట్లీ కూడా కాదు, కానీ మంచి కంపెనీ కొనుక్కుని యూజ్ చేసుకోండి. ఇది ఎక్స్టర్నల్గా వాడినట్టే ఇంటర్నల్గా కూడా కొన్ని మెడిసిన్స్ ఆయుర్వేదిక్లో వాడతారు, ఇవి మీరు వాడడానికి లేదు, వైద్యుడి పర్యవేక్షణలో వాడుకుంటే రిజల్ట్ బాగుంటుంది. గంధ తైలం అని ఒక ఆయిల్ ఉంటుంది. ఇది 8 లేదా 10 చుక్కలు గ్లాస్ గోరువెచ్చటి నీటిలో కలిపి రోజు తాగుతూ ఉంటారు. ఒక వయసు దాటిన మహిళల్లో ఎముకలు బలహీనపడకుండా ఇది కాపాడుతూ ఉంటుంది. ఇది ఒక మంచి ఆయిల్. అట్లాగే కండరాలు చిన్నవిగా ఉండి అవి శక్తిని ఇవ్వలేకపోవడం, ఇటువంటి ప్రాబ్లంలో ఇలాంటి కేసెస్ ఎప్పుడు వస్తాయంటే చిన్నపిల్లల్లో ఒక సంవత్సరం 2 ఏళ్ళు వచ్చినా కూడా పిక్క కండరం వీక్గా ఉండి కాళ్ళు చాలా అసలు ఏదో చిన్న ఎముకలాగా ఉంటాయి కాళ్ళు, మనకి ఏదో లేడి కాళ్ళు అంత సన్నగా ఉంటాయి. అంత చిన్న చిన్న కాళ్ళు ఉండి కండరాలు ఉన్న పిల్లల్లో నడక సరిగ్గా రాదు. ఒకవేళ వచ్చినా కూడా ఎవరొకళ్ళు పట్టుకుంటే కానీ నడవలేకపోవడం, గోడ పట్టుకుని నడుస్తూ ఉండడం, కాలు వెనక భాగం ఎత్తి పైకెత్తి బ్యాలెన్స్ కోసం ఇబ్బంది పడుతూ నడుస్తూ ఉండడం, కింద పడిపోతూ ఉండడం, ఏదైనా సపోర్ట్ లేకుండా ఎక్కువసేపు నిలబడలేకపోవడం, ఇవన్నీ రావడానికి కారణం కాళ్ళల్లో కండరాల సపోర్టు సరిపోకపోవడం.
ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న చిన్నపిల్లల్లో కానీ, అట్లాగే పెరాలసిస్ వచ్చిన పేషెంట్లో వీళ్ళల్లో ఎటువైపు అయితే చెయ్యకాలు పడిపోయాయో అటువైపు క్రమేపీ కొద్ది నెలల తర్వాత కండరాలు వీక్ అయిపోతాయి, చిన్నవిగా మారుతాయి. వాటి మీకు చూస్తే మీకే తెలుస్తుంది, ఒకవైపు చేతి కండరాలకి ఒకవైపు చేతి కండరాలకి డిఫరెన్స్ స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి కండరం చిన్నగా మారిన కేసుల్లో కూడా ఆయుర్వేదిక్లో మహామాష తైలం అనే ఆయిల్ సూపర్ రిజల్ట్ ఇస్తుంది. ఇది చాలా ఫేమస్ ఆయిల్. ఇది రెగ్యులర్గా మసాజ్ చేసుకుంటూ ఉంటే కండరం సైజు పెరిగి స్ట్రెంగ్తన్ అయి మీకు తిరిగి ఆ ఫిట్నెస్ పొందే అవకాశాలు ఉంటాయి. చిన్నపిల్లల్లో అయితే రెగ్యులర్గా కాలంతా మహామాష తైలం 2 పూట్ల మసాజ్ చేస్తూ ఉంటే క్రమేపీ కాలు నిలిపి నిలబడ్డం అనేది వచ్చి నడక కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక కాళ్ళల్లో నరాల సమస్యలకి, చేతుల్లో నరాల సమస్యలకి, ముఖ్యంగా షుగర్ పేషెంట్లలో ఆ షుగర్ కంట్రోల్లో పెట్టుకునే వాళ్ళు ప్రధానంగా వీళ్ళల్లో కాళ్ళల్లో జుమ్ జుమ్ లాగడం, మంటలు వస్తూ ఉంటాయి. వెరికోజ్ వెయిన్స్ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళలో కూడా కొంచెం ఇలాంటి లక్షణాలే ఉంటాయి. ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, ఇటువంటి వ్యసనాలు కానీ, అటువంటి అలవాట్లు కానీ ఉన్న వాళ్ళల్లో నరాలు క్రమేపీ పాడై కాళ్ళల్లో తిమ్మిర్లు, కాళ్ళల్లో మొద్దుబారడం, కాళ్ళల్లో జుమ్ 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 అన్న ఫీలింగ్ కానీ, కాళ్ళకి స్పర్శ సరిగ్గా తెలియకపోవడం, కాళ్ళు కింద పెట్టినప్పుడు కింద స్పష్టంగా ఏం తగులుతుందో తెలుసుకోలేకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వీళ్ళల్లో మనం నరాల వీక్నెస్ వచ్చిందని నిర్ధారించవచ్చు. ఇటువంటి ప్రాబ్లం ఉన్న వ్యక్తుల్లో ఆయుర్వేదిక్లో కొన్ని ఆయిల్స్ వాడతారు. ఉదాహరణకి బలాశ్వగంధాది తైలం, మంజిష్ట తైలం, ఈ రెండు కూడా ఇటువంటి కేసుల్లో చాలా మంచి రిజల్ట్ ఇస్తాయి. వీటితో పాటుగా పిండ తైలం అనే ఒక ఆయిల్ ఉంటుంది. ఇది ముఖ్యంగా షుగర్ పేషెంట్లకు వాడతారు. ఇది కాళ్ళు తిమ్మిర్లు కానీ మొద్దుబారినప్పుడు కానీ పిండ తైలం రెగ్యులర్గా మసాజ్కి వాడుకుంటే కోల్పోయిన స్పర్శ మళ్ళీ తిరిగి వచ్చి కాలు మనకి నార్మల్సీకి వచ్చే అవకాశాలు ఉంటాయి. పిండ తైలం చాలా జిడ్డుగా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఇది రాసుకున్న తర్వాత తెల్లటి బెడ్షీట్స్ కనుక మీరు నిద్రపోతే వాటి మీద మచ్చలు అవుతాయి. పిండ తైలంతో ఒకే ఒక ఇబ్బంది అది, మిగతావన్నీ దాంతో ప్లస్లే. కాబట్టి పిండ తైలం రెగ్యులర్గా మసాజ్ చేసుకుంటే మీకు ఆ కాలుకి వచ్చిన నరాల తాలూకు సమస్యలు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఇక జాయింట్ల వాపుతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులు, ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్, ఇటువంటి కంప్లైంట్లు జనరల్గా మనకి ఫ్రోజన్ షోల్డర్లు అంటే షుగర్ పేషెంట్లకి భుజాలు పట్టేస్తూ ఉంటాయి. చెయ్యి పూర్తిగా ఇలా ఫ్రీగా పైకి ఎత్తలేరు, వెనక్కి అనలేరు, షర్ట్ వేసుకోలేరు, ఆడవాళ్ళు అయితే ఆ పై వస్త్రాలు సరిగ్గా వేసుకోలేరు. ఇటువంటి కంప్లైంట్లు. చికెన్ గున్యా ప్రాబ్లమ్స్, ఇది వర్ణనాతీతమైన బాధ. పొద్దున్న లేవగానే అసలు ఫ్రీగా దిగి పని చేసుకోలేరు. దీంతో పాటుగా రుమటాయిడ్ ఆర్థరైటిస్, సోరియాటిక్ ఆర్థరైటిస్, ఇతర ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ కేసులు, ఇటువంటి వాపుతో కూడిన సమస్యలు, వీళ్ళల్లో కొన్ని డిఫరెంట్ లక్షణాలు ఉంటాయి. పొద్దున లేవగానే జాయింట్లన్నీ బిగబట్టేసి ఉండి ఫ్రీగా లేచి పని చేసుకోలేరు. మోకాళ్ళు కనుక వాచిపోతే మోకాళ్ళు దగ్గరికి రాదు. ఈ మణికట్టు కనుక వాచిపోతే అది ఫ్రీగా ఇలా కదపలేరు. ఇది ఒక్కొక్కరిది ఒక్కో రకమైన బాధ. కొంతమందికి ఈ జాయింట్ వాచిపోతూ ఉంటుంది. సో ఇటువంటి వాపుతో కూడిన జాయింట్ సమస్యల్లో ఆయుర్వేదంలో మూడు రకాల ఆయిల్స్ చాలా ఫేమస్. కరెక్ట్గా యూస్ చేస్తే రిజల్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. దాంట్లో మొదటిది కొట్టం చుక్కాది తైలం. చాలా మంచి ఆయిల్ ఇది. అల్లంతో తయారు చేస్తూ ఉంటారు. రెగ్యులర్గా మసాజ్కి వాడుకోవచ్చు. బృహత్ సైంధవాది తైలం, బాగా జిడ్డుగా ఉంటుంది ఆయిల్ ఇది, బట్ రిజల్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. దశమూల తైలం, ఈ ఆయిల్స్ ఆ జాయింట్ల వాపును తగ్గించి జాయింట్ల ఫ్లెక్సిబిలిటీని పెంచి ఆ వ్యక్తి ఫ్రీగా పనిచేసుకునేలాగా సపోర్ట్ చేస్తాయి. ఇక కొన్నిసార్లు పేషెంట్లు మమ్మల్ని అడుగుతూ ఉంటారు, సార్ నాకు ప్రత్యేకంగా ఈ జాయింట్ల కంప్లైంట్ అంటూ ఏమీ లేదు, రిపోర్ట్లు అన్నీ బాగానే ఉన్నాయి, అడపాదడపా చిన్నగా జాయింట్లు వాచి నొప్పిగా ఉంటాయి సార్, ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా కూడా ఏదైనా తేలికపాటి ఇంట్లో ఆయిల్స్ మనం వాడుకోవచ్చా? అలా కూడా వాడుకోవచ్చు. అలాగ వాడుకోదగింది ఆముదం. ఆముదం ఆయుర్వేదంలో వాపు తగ్గించడానికి, నొప్పి తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఏ ఆముదమైనా వాడేసుకోవచ్చు, ఎందుకంటే మీరు ప్రత్యేకంగా లోపలికి ఏం తీసుకోవట్లేదు కదా, బయటికే కదా. కాబట్టి షాప్లో దొరికే ఆముదం తెచ్చుకుని రెగ్యులర్గా మసాజ్కి వాడుకోండి. ఆముదం వాడేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆముదం స్మెల్ కొంతమందికి పడదు, అలాంటి ప్రాబ్లం లేని వాళ్ళైతే వాడుకోవచ్చు. ఆముదంతో పాటుగా ఆవ నూనె కూడా వాడతారు. ఆవ నూనె వాడేటప్పుడు టెస్ట్ డోస్ చేసి వాడుకోండి. కొంతమందికి చర్మం మంట కలుగుతుంది, ఇది ఘాటు ఎక్కువ కదా, ఈ ఘాటు మీకు ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు ఆముదం ఎలాగైతే రిజల్ట్ ఇస్తుందో ఆవ నూనె కూడా వాపుల్ని తగ్గించడానికి, జనరల్ బాడీ మసాజ్కి మంచి ఆయిల్. ఇక వెన్నుపూస సమస్యలు ఈ మధ్య కాలంలో వయసుతో నిమిత్తం లేకుండా అందరినీ ఏడిపించే సమస్యలు ఇవి. ఇక్కడ వెన్నుపూస అరిగిందండి, పూసలు తప్పుకున్నాయండి, పూసలు గట్టిగా నొక్కుకుపోయి డిస్క్ ఉబ్బిందండి, అది వెళ్ళి నరాన్ని నొక్కేస్తుందండి, L4 L5 problem అండి. మీరు వినాలే కానీ ఆయుర్వేదిక్ ప్రాక్టీస్లో కొన్ని వేల మంది ఉంటారు ఈ పేషెంట్లు. పాపం చాలా సఫర్ అవుతూ ఉంటారు. మెడ దగ్గర కండరాలు లేదా మెడ దగ్గర ఎముకలు డ్యామేజ్ వలన, అవి పాడవడం వలన, అవి అరగడం వలన చేతులు లాగడం, నడుం దగ్గర వెన్నుపూస డిస్కుల సమస్య వలన కాళ్ళు లాగడం, సయాటికా ప్రాబ్లమ్స్, చిన్న చిన్న పిల్లలు కూడా 20-22 వయసు సంవత్సరం పిల్లల్లో కూడా ఈ వెన్నుపూస సమస్య కనిపిస్తూ ఉంటుంది. దీనికి ప్రధానమైన కారణం గంటల తరబడి ఆ ల్యాప్టాప్ ముందు కానీ లేదా స్క్రీన్ ముందు కూర్చుంటూ ఉండడం, గంటల తరబడి ఒకే చైర్లో ఆ వర్క్లో మునిగిపోయి ఉండిపోవడం, వీళ్ళల్లో ఆ వెన్నుపూస సమస్యలు వస్తూ ఉంటాయి. సర్వికల్ స్పాండైలోసిస్ అని లేదా లంబార్ స్పాండైలోసిస్ అని అనేక పేర్లతో ఈ కంప్లైంట్లు మనం వైద్యపరంగా పిలుస్తూ ఉంటాం. ఈ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్న వ్యక్తుల్లో రెండు రకాల ఆయిల్స్ మంచి రిజల్ట్ ఇస్తాయి. ఒకటి సహచరాది తైలం, రెండోది క్షీరబల తైలం. రెండింటిని కూడా మసాజ్కి వాడుకోవచ్చు. ఇవే కాకుండా ఆయుర్వేదిక్లో అనేక రకాల ఆయిల్స్ ఉన్నాయి. అవన్నీ మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని వాడలేరు. ఈ రెండైతే పెద్దగా డాక్టర్ అవసరం లేకుండా కూడా వాడుకోవచ్చు. మంచి కంపెనీ ఆయిల్ ఏదైనా తీసుకుని యూజ్ చేసుకుంటే, ఇందాక చెప్పినట్టుగా కొంచెం వెచ్చ చేసి మసాజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చి ఆ నొప్పులు ఆ తిమ్మిర్లు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇక న్యూరో మస్కులర్ కంప్లైంట్స్ అంటే నరాలు మజిల్స్ ఇన్వాల్వ్ అయి కలిపి వచ్చే సమస్యలు. ఇవి చాలా కామన్ ప్రాబ్లమ్స్. ఇవి వీటిలో అనేక రకాల ఆయిల్స్ వాడితే చక్కటి రిజల్ట్ వస్తుంటుంది. ఈ కేటగిరీలోకి వచ్చే కంప్లైంట్లో ప్రధానమైనది పెరాలసిస్, చెయ్యకాలు పడిపోతూ ఉండడం. చెయ్యకాలు వీక్ అవడం ఒక రకం, పూర్తిగా శక్తి కోల్పోయి పడిపోవడం ఒక రకం. దీంతో పాటుగా ఫేషియల్ పాల్సీ, ముఖం ఒకవైపు లాగేస్తూ ఉండడం. అలాగే స్పైన్ ఇంజురీస్, కింద పడినప్పుడు వెన్నుపూసకి దెబ్బ తగలడం, బండి మించి పడినప్పుడు యాక్సిడెంట్స్ అయ్యి వెన్నుపూసకి దెబ్బ తగిలి కాలు చచ్చిపోవడం కానీ, చచ్చుపడిపోవడం కానీ, లేదా పార్షియల్గా చచ్చుపడిపోయి లేచి నిలబడలేకపోవడం, కరెక్ట్గా నడవలేక తూలిపోతున్నట్టు నడుస్తూ ఉండడం, అనేక రకాల న్యూరోమస్కులర్ కంప్లైంట్స్ ఉంటాయి. దీంట్లో కార్పాసస్త్యాది తైలం అని ఒక మంచి ఆయిల్ ఉంది. ఇది రెగ్యులర్గా మసాజ్కి వాడితే న్యూరోమస్కులర్ కంప్లైంట్లు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. కొన్నిసార్లు మా దగ్గరికి కొంచెం పెద్ద వయసు పేషెంట్లు, అంటే 60-70 వయసు ఉన్న పేషెంట్లు అడుగుతూ ఉంటారు, సార్ నాకు ఏదైనా మసాజ్కి కాస్త నరాల బలానికి ఏదైనా ఆయిల్ ఉందా సార్, మీకు ఏదైనా కంప్లైంట్ ఉందా అండి అంటే, అబ్బాయి ఏం లేదు బాబు, కాస్త ఏదో సాయంత్రం పడుకునేటప్పుడు లేదా స్నానానికి ముందు రాసుకోవడానికి ఏమైనా మంచి ఆయిల్ ఉంటే చెప్పండి, మేము తీసుకుంటాం, లేదా మీ దగ్గర ఉంటే ఇవ్వండి అని. ఇటువంటి ప్రాబ్లం ఉన్న వ్యక్తుల్లో ధన్వంతరం తైలం లేదా మహానారాయణ తైలం, ఇవి రెండు కూడా కంప్లైంట్ ఉన్నా లేకపోయినా కూడా వాడుకోవచ్చు. ముఖ్యంగా పెద్ద వయసు వాళ్ళల్లో వయసు రీత్యా బలహీనపడిన కండరాలకి నరాలకి ఇవి చక్కటి స్ట్రెంగ్త్ని ఇస్తాయి. ఇవి ప్రతి షాప్లో కూడా దొరుకుతాయి, దాదాపుగా ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో. ఏదైనా ఒక మంచి కంపెనీది కొనుక్కుని రెగ్యులర్గా మసాజ్ చేసుకుంటుంటే చిన్న వయసు వాళ్ళు కూడా చేసుకోవచ్చు, బట్ పెద్ద వయసు వాళ్ళు అయితే మనకి స్పష్టంగా డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక గాయాల విషయానికి పడిపోయిన దెబ్బలు కానీ, గీసుకుపోయిన దెబ్బలు కానీ, కట్టయి లోతుగా కట్టయిన దెబ్బలు కానీ, అంటే కుట్లేయాల్సిన అవసరం లేనంత తక్కువ లోతుగా కోసుకున్న దెబ్బలు కానీ, లేదా చీమ్ పట్టిన గాయాలు కానీ, పుండ్లు కానీ, ఇటువంటి కేసెస్లో ఆయుర్వేదిక్లో ఒక మంచి ఆయిల్ ఉంది. అదే జాత్యాది తైలం. ఇది ఒక మంచి యాంటీసెప్టిక్ ఆయిల్. చిన్నపిల్లల నుంచి మొదలుపెట్టి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు, నిర్భయంగా వాడుకోవచ్చు. జాత్యాది తైలం ఇంట్లో ఉంటే అనేక రకాలుగా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఎవరికైనా గాయం అయితే వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా జాత్యాది తైలం రెగ్యులర్గా అప్లై చేసుకుంటూ ఉంటే ఇంగ్లీష్ మందుల ఆయింట్మెంట్స్ కంటే కూడా తొందరగా ఇది రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. ప్లస్ దీంట్లో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, ఇంగ్లీష్ మందులు వాడినప్పుడు మచ్చలు పడే అవకాశం ఉంటుంది. జాత్యాది తైలంతో మచ్చలు అంతగా పడవు, కొన్నిసార్లు అయితే మొత్తానికే పడవు. ఎప్పుడు కూడా బాగున్నా బాగాలేకపోయినా కూడా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పెట్టుకోవాల్సిన ఆయిల్స్లో జాత్యాది తైలం ముఖ్యమైనది. ఇక ఇన్సెక్ట్ బైట్స్, దోమలు కుట్టినప్పుడు కొంతమందికి వాచిపోతూ ఉంటుంది. కొంతమందికి ఏదైనా పురుగు కుట్టినప్పుడు అదంతా కూడా ఎర్రగా అయిపోయి 2-3 రోజులు అసలు చాలా అవస్థపడుతూ ఉంటారు. ఇటువంటి కండిషన్స్ ఉన్నా కానీ, లేదా సన్ ట్యాన్ ప్రాబ్లం, అంటే ఎండాకాలంలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎండలో ఎక్కువ తిరగడం వలన ఇదంతా కూడా నల్లగా ఒక లేయర్ లాగా ఏర్పడిపోతూ ఉంటుంది ఫేస్ పైన. ఇక్కడ ఒక రంగు, ఇక్కడ ఒక రంగు ఉంటుంది. మహిళల్లో అయితే ఈ చెయ్యి బయట ఒక రంగు, పైకి ఒక రంగు, మీరు ఈజీగా గమనించవచ్చు ఎండాకాలంలో. దాంతో ఆడవాళ్ళ పాపం చాలా చిరాకు పడుతూ ఉంటారు. ఈ జాకెట్ దగ్గర ఒక గీత గీసినట్టు వచ్చేస్తూ ఉంటుంది. ఇటువంటి సన్ ట్యాన్ ప్రాబ్లమ్స్లో, అట్లాగే ఎగ్జిమా కంప్లైంట్లో, ఇది ఒక చర్మ వ్యాధి, ఇటువంటి కంప్లైంట్లో దినేష వల్యాది కీర తైలం ఒక ఆయుర్వేదిక్ ఔషధం ఉంది. ఇది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. దాదాపు ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. దీన్ని రెగ్యులర్గా మసాజ్కి వాడుకుంటే ఇందాక నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్లోకి వస్తాయి. ఇక కొంతమందికి చెయ్యి మండిపోతూ ఉంటుంది, లేదా కాలు దగ్గర ఒక చోట మంటలాగా అనిపిస్తూ ఉంటుంది. ఉత్తగా ఇలా చేయి పెట్టినా కూడా ఏదో కాల్చి వాత పెట్టినంత మంట కలుగుతూ ఉంటుంది. చప్పి సమస్య వచ్చి తగ్గిన వాళ్ళలో ఇటువంటి లక్షణాలు ఉంటాయి. ఇంట్లో ఆవకాయ పెట్టినప్పుడు మహిళలకి చెయ్యి మండుతూ ఉంటుంది. షుగర్ పేషెంట్లకు కూడా కొంతమందికి మంట ప్రాబ్లం ఉంటుంది. నొప్పి లేకుండా కేవలం మంట మాత్రమే ఉన్న కేసెస్లో చందనాది తైలం కానీ లేదా దూర్వాది తైలం కానీ ఇది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. మంట తగ్గడానికి తక్కువ టైంలోనే రిజల్ట్ ఇచ్చే ఆయిల్స్లో ఇదొకటి. దీంతో పాటుగా శతధౌత ఘృతం అని ఇంకొక అప్లికేషన్ కూడా, అంటే ఇది నెయ్యితో తయారవుతుంది, ఆయిల్ కాదు. ఇది కూడా చాలా మంచి మెడిసిన్. ఇది మనకి ముఖ్యంగా మంట కేసుల్లో సూపర్ రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. ఇక ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే తామర లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, పొల్యూషన్ వలన స్కిన్ డ్యామేజ్ అయిన వాళ్ళు, దురదతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులు, పిగ్మెంటేషన్ ప్రాబ్లంతో అంటే ఒంటిపైన నల్లటి లేయర్ లాగా ఫామ్ అవడం అట్లాంటి కంప్లైంట్లతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఎక్కువగా మహిళల్లో ఫేస్ మీద పిగ్మెంటేషన్ పెద్ద సమస్యగా అనిపిస్తుంటుంది వాళ్ళకి, డార్క్ స్పాట్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళల్లో నల్పమరాది తైలం అనేది ఒక ఆయిల్ ఉంటుంది. చాలా ఫేమస్ ఆయిల్ ఇది. స్కిన్ ఇష్యూస్లో స్కిన్ గ్లోని తిరిగి తీసుకురావడానికి, స్కిన్ కంప్లైంట్స్ తగ్గి స్కిన్ నార్మల్సీ రావడానికి తిరుగులేని ఆయిల్ ఇది. పెద్ద ఆయుర్వేదిక్ షాప్స్ అన్నింటిలో దొరుకుతుంది. ఏదైనా ఒక మంచి కంపెనీది కొనుక్కుని రెగ్యులర్ బాడీ మసాజ్కి, ముఖ్యంగా నలుగు పెట్టుకునేటప్పుడు ముందు మసాజ్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే విజిబుల్ చేంజెస్ మీరు ఒక 2-3 మంత్స్లోనే గమనించవచ్చు. ఇక దురదలు, దద్దుర్లు, పేత పొక్కులు, సమ్మర్లో ఎక్కువగా ఈ పేత పొక్కులు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏలాది తైలం అనే ఒక ఆయిల్ దొరుకుతుంది ఆయుర్వేదిక్ షాపుల్లో. కొంచెం కాస్ట్ ఎక్కువ ఇది, బట్ ఇది జాగ్రత్తగా అప్లై చేసుకుంటే ఆ పేత పొక్కుల వల్ల వచ్చిన మంట తగ్గి స్కిన్ మళ్ళీ నార్మల్సీకి వచ్చే అవకాశం.
ఇవే కాకుండా కొన్నిసార్లు బ్రెస్ట్ ఇష్యూస్ కూడా, మహిళల్లో సాగింగ్ ఆఫ్ the breast పెద్ద ప్రాబ్లం. కొన్నిసార్లు ఈవెన్ పెళ్లి కాని అమ్మాయిలకు కూడా బ్రెస్ట్ జారిపోయినట్టు అయ్యి చాలా సిగ్గుపడిపోతూ ఉంటారు. మా దగ్గరకు వచ్చి అలాగే ఏడ్చి బాధపడిన వాళ్ళు ఎంతమందో. కొన్నిసార్లు పెళ్ళైన మహిళల్లో అయితే బ్రెస్ట్ సాగింగ్ ఉంటే భర్తలు కామెంట్ చేయడం కానీ, లేదా అమ్మాయిని ఏదైనా ఎవరితోనో పోల్చి వెక్కిరించినప్పుడు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళకి ఎప్పుడు కూడా మరొక మహిళతో గనక పోల్చి మాట్లాడితే అస్సలు తట్టుకోలేరు. అందులో వాళ్ళ శరీరాన్ని మరొక మహిళ శరీరంతో పోలుస్తూ వెక్కిరిస్తే వాళ్ళు సూసైడ్ చేసుకోవడం కూడా సిద్ధపడతారు, అంత బాధపడుతూ ఉంటారు వాళ్ళు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్. క్రాష్ డైట్ చేసిన వాళ్ళు కొంతమంది బరువు తగ్గిపోవాలనే తాపత్రయంతో ఒకేసారి హెవీ డైటింగ్ చేస్తూ ఉంటారు. బాడీలో ఫ్యాట్ తగ్గినట్టే బ్రెస్ట్లో కూడా సడన్గా ఫ్యాట్ తగ్గిపోవడంతో ఒక్కసారి ఆ బ్రెస్ట్ అంతా జారిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు, మానసికంగా ఇబ్బంది పడతారు, ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళల్లో యువత్యాది తైలం అనే ఒక ఆయిల్ దొరుకుతుంది. ఇది చాలా తక్కువ కంపెనీలు తయారు చేస్తున్నాయి. యువత్యాది తైలం మీరు రెగ్యులర్గా బ్రెస్ట్ మసాజ్ కనుక యూజ్ చేసుకుంటే బ్రెస్ట్ సాగింగ్ తగ్గి కాస్తంత దృఢత్వం మెరుగై మీరు మళ్ళీ ప్రశాంతంగా మానసికంగా సంతోషంగా ఉండేలాగా ఇది చేయగలదు. మంచి కంపెనీ తీసుకుని రెగ్యులర్గా మసాజ్కి యూజ్ చేసుకుంటే విజిబుల్ చేంజెస్ మీరు కొంచెం టైం పడుతుంది అనుకోండి, ఇది విజిబుల్ చేంజెస్ మీరు ఒక 6 మంత్స్లో స్పష్టంగా చూడగలుగుతారు. ఇవే కాకుండా అనేక రకాల సమస్యలకి ఆయుర్వేదిక్లో అనేక రకాల ఆయిల్స్ ఉంటాయి. అన్నీ అందరికీ చెప్పలేం కాబట్టి ఇక్కడ జనరల్ కేసెస్లో చెప్పాను. మీకు ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని కలిసి ఆయన సలహా మేరకు కరెక్ట్ ఆయిల్ కనుక సెలెక్ట్ చేసుకుని యూజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. నమస్తే.